Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
జగనన్న ఆశీర్వాదంతో ఈరోజు మరి మా అందరి మా కుటుంబ సభ్యుల మధ్యన, మా పత్తికొండ నియోజకవర్గ పెద్ద అభిమానుల మధ్యన ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో ఈరోజు పాల్గొని మరి వాళ్ళంతా కేరింతలతో వాళ్ళ అభిమానంతో ఈరోజు ప్రతి ఒక్కరి నారాయణ రెడ్డి గారి అభిమానులు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి వెన్నంట ఉండి జయ జయ ధ్వానాల మధ్యన ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ అన్న ఎప్పుడు ఫస్ట్ నుంచి పిలిస్తే పలికే అన్న మరి మన ఎంపీ అభ్యర్థి రామయ్య గారు, ఇక్కడ నా సోదరి అక్క నాగరత్న గారు, మా మామ ప్రదీప్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడ మా వాళ్ళ తమ్ముళ్ళు మరి శ్రీను గారు, మోహన్ కృష్ణ గారు, ఇంకా చాలా మంది మిత్రులు, మా అన్న సోమశేఖర్ అన్న, వీళ్ళంతా కూడా చాలా మంది మరి అభిమానుల మధ్యలో ఈరోజు మా ఐదు మండలాల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, మరి నారాయణ రెడ్డి గారి అభిమానులు అయితేనేమి, అందరి మధ్యన ఈరోజు నామినేషన్ వేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈ ఈ దృఢ సంకల్పం ఎందుకంటే ఒక జగనన్నని ఎదుర్కోలేక మరి ఈరోజు కూటమితో వస్తున్నామని చెప్పేసి వాపు చూసి బల్బు అనే విధంగా వాళ్ళు చాలా మరి అబద్ధాలతో ఈరోజు ప్రజల మధ్యకు వస్తున్నారు. నిజంగా వాళ్ళకి ఎలాంటి రైట్స్ లేవు ఈరోజు ఓటు అడగడానికి. ఈరోజు మేమంతా కూడా ఈరోజు ఆనాడు ఏవైతే చెప్పామో మా జగనన్న ఆ రోజు మరి ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ మరి ప్రజల మధ్యకు ఈరోజు మరి రావడం కూడా జరిగింది. మరి అవన్నీ కూడా తీసుకెళ్తూ ప్రజల మధ్యన ప్రతిపక్షంలో మేమే తిరిగాము, మరి అధికార పక్షంలో కూడా మేమే ప్రజల మధ్యకు వెళ్ళి ఇంకా ఏవైనా ఉంటే సంక్షేమ పథకాలు కానీ రోడ్ల మరి గ్రామ సమస్యలు ఏవైనా మేమే తీరు చెప్పే కారణం వెంటే మేము ప్రతి పక్షాన్ని ఈరోజు మేమే మంచి చాలా గర్వంగా ఈరోజు ప్రజలు వాళ్ళకి ఎక్కడా కూడా ప్రతిపక్షానికి కూటమికి మొగం జనసేనకి వీళ్ళందరూ ప్రజలు ఊర్లో తిరుగుతున్నారు. మీరు కూడా నిన్న గ్రామం మాకు చాలా ఉంది, మళ్ళీ పిలిస్తే పది మా మా సీఎం చాలా పథకాలు ఇస్తున్నారు, ఏవైనా పడిపోయి మా ఇళ్ళలో అవ్వ తాతలకు కూడా ఈ రోజు పింఛన్లు అన్ని కూడా మా ఇళ్లకు వచ్చి రోజు చెప్పడం కూడా జరుగుతుంది. అందుకే వాళ్ళకు వాయిస్ లేక ఈరోజు ముఖ్యమంత్రి నన్న ఈ రోజు సాధిక బస్సు సిద్ధం బస్సు యాత్ర ఈ రోజు బయలుదేరి ఇడుప ఇడుపులో పాటు ఇప్పుడు మరి రాయలసీమ అనుకున్నారు ఫస్ట్ జన జన నీరాజన మధ్యన బస్సు వెళ్తుంటే, మరీ కూడా కృష్ణా గుంటూరు అట్లు వెళ్తుంటే కూడా మరి జన జనం అంతా కూడా మండు టెండల్లో సైతం లెక్క చేయక అన్నకు మరి స్వాగతం పలుకుతుంటే చూసి ఓర్వలేని బుద్ధితో ఈ రోజు మరి తలదించుకునేలా రాళ్లతో దాడి చేసుకుంటూ ఒక మరి కుట్రలు అంటే ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడకోకుండా చాలా భారీ ఎత్తున కుట్రలు చేస్తున్నారు ప్రతిపక్షం వాళ్ళు.
సుల్తాన్ కొద్దిగా లోగో అట్లా పైకి అన్నది. సుల్తాన్ టెన్ టీవీ కనిపించలేదు పైకి.
కూటమి అంతా కలిసి కూడా ఈ రోజు జనసేన వాళ్ళంతా కలిసి కూడా ఈరోజు చాలా తప్పు అలా చేయడం. ఎప్పుడైనా మనసులో అభిమానాన్ని, మనసులో వాళ్ళ మాటను, వాళ్ళ మనసుని గెలవాలి తప్ప దౌర్జన్యాలకు దిగకూడదని చెప్పేసి ఈ రోజు మేమంతా కూడా హెచ్చరిస్తున్నాం వాళ్ళందరినీ కూడా. ఎందుకంటే మంచి మనసు చే మంచి ప్రతి సాదా బీద ప్రతి వాళ్ళకి కూడా ఈ రోజు అట్టడుగా వర్గాలంతా కూడా రాజకీయంగా పైకి ఎదగాలి. ప్రతి మహిళ కూడా రాజకీయంగా కానీ డామినేటెడ్ పోస్టుల్లో కానీ ప్రతిదీ కూడా పైకి రావాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి వాళ్ళు కూడా సామాజికంగా పైకి పైకి రావాలనే ఉద్దేశంతో ఈరోజు జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చేయడం కూడా కళ్ళారా చూస్తున్నాం. ఇవన్నీ కూడా జనాలు జగనన్న ఉంటేనే రాష్ట్రం మరి బాగుంటుంది అని చెప్పేసి తప్పుడు మాటలు, తప్పుడు చేష్టలు రెండు వేల పద్నాలుగులో చెప్పినవి ఒక్కటి కూడా హామీ నెరవేర్చని మరి చంద్రబాబు నాయుడు గారి మాటలు, తన కొడుకు మాటలు, జనసేన మరి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాటలు ఎవరు కూడా నమ్మలేరు ఇప్పుడు. కాబట్టి వాళ్ళకు ఒక ఫ్రస్ట్రేషన్తో వెళ్ళిపోయారు. ఈరోజు ఆ ఫ్రస్ట్రేషన్తో ఈ రోజు జగనన్న నీరాజనం, జగనన్నకు మండుటెండలో సైతం ప్రజల నీరాజనాలు పలుకుతుంటే చూసి ఓర్వలేక కుట్ర బుద్ధి పలుకుతున్నారు. కానీ మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. పట్టుమని ఇరవై రోజులు లేదు. రేపు మే పదమూడో తేదీన మీది ఏంటో తెలిసిపోతుంది. నిజంగా కరోనా పరిస్థితులు మీరంతా ఎక్కడున్నారో ప్రజలు గమనించారు. ఆనాడు మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనే, మంత్రులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతి గ్రామంలో మరి వెళ్ళి వాళ్ళ సంగతులు మీరంతా కూడా ఆనాడు ఎక్కడ పోయినారు? లాక్డౌన్లో ఎక్కడో ఏసీలలో స్టేట్ అవతల, ఈ స్టేట్ కాదు వేరే స్టేట్లో పోయి కూర్చొని అబ్బా అబ్బా అమ్మ అనుకుంటా లాకేసుకొని ఉన్న పరిస్థితులు మీ మిమ్మల్ని ఎట్లా నమ్ముతారని చెప్పేసి ఈ రోజు జనాల మధ్యకు వచ్చారు. నమ్మకమే ఈ రోజు కూటమి అనుకుంటూ జనసేనని తీసుకొస్తారు, బీజేపీని తీసుకొస్తారు, రోజుకు ఒక పార్టీని వెతుకుంటున్నారు. కానీ మీరు ఎన్ని పార్టీలు వెతికినా కూడా కూటమి కూలిపోతుంది. రేపు జూన్ నాలుగు విజయకేతనం ఈ రోజు మొదలైంది. ప్రతిపక్షానికి పత్తికొండ నియోజకవర్గం జన జనాలు ఎలాగొచ్చారో, జనాలు ఎలాగా మరి ఎమ్మెల్యే శ్రీదేవి అమ్మకు మళ్ళా కూడా రెండోసారి ఎమ్మెల్యే చేయడానికి ఎలాగా మద్దతు పలికారో ఈ రోజు వాళ్ళకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ప్రతిపక్షానికి. ఖచ్చితంగా పత్తికొండ గడ్డ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని చెప్పేసి, జగనన్నని సీఎం చేసుకుంటామని చెప్పేసి చాలా దిగ్విజయంగా ఈ రోజు మరి ఇప్పుడే తెలిసిపోయి ఉంటుంది ఈ ర్యాలీ మధ్యన. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈరోజు సహకరించిన ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మరి సభను దిగ్విజయంగా ప్రెస్ ప్రెస్కు, మీడియా వాళ్ళకి, ప్రతి వాళ్ళకి కూడా ఈరోజు చాలా దిగ్విజయంగా ఇది ర్యాలీ పాల్గొన్న ప్రతి వాళ్ళకి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఎలాంటి గుండెలు జగన్ జగన్ అని మరి అరిచారో అలా గుండెలు అన్నీ కూడా ఏ ఊర్లో ఆ ఊర్లో అయితే మరి పని చేయాలి. మనము పని చేసుకొని జూన్ పద్మూడు అనేది ఏదో చూ మే పద్మూడు ఏదో చూపించాలి. కాబట్టి మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మరి జగన్ జగన్ అనుకుంటూ పనిచేస్తారు. కాబట్టి ఖచ్చితంగా పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీతోనే పత్తికొండని ఎగరేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఇచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ ప్రతి